రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, నిత్యము వేవేల కోట్ల దేవదూతలచే కొనియాడబడుచున్న గొప్ప దేవ, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నానేసయ్య. తండ్రి, ఈ దినమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. మేము చేసిన పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై నడిపించారు దేవా. మా జ్ఞానం చొప్పున కాదు కానీ నీ జ్ఞానం చొప్పున మమ్మల్ని నడిపించి క్షేమముగా ఈ సమయంలో నీ నామంలో మా కుటుంబంగా ప్రార్థించే అవకాశాన్ని కలుగజేసినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. అవును దేవా యేసయ్య, నీ చిత్తానుసారంగా మేము నడిచినట్లయితే దేవా, నీ చిత్తానుసారమైన జీవితము కలిగి నీకు మొరపెట్టిన ఎడల తండ్రి నిత్యము మమ్మల్ని మీరు నడిపిస్తారు. క్షామకాలమున యేసయ్య మమ్మల్ని తృప్తిపరిచి మా ఎముకలను బలపరచగలిగిన గొప్ప దేవుడవు. నీరు కట్టిన తోట వలెను ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవని నీ వాగ్దానము చేత మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. క్షామకాలమున మమ్మల్ని తృప్తిపరచగలిగిన సామర్థ్యుడవు తండ్రి, స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నిరంతరము ప్రార్థన అనే ఆయుధంతో, వాక్యం అనే నీటితో ప్రభువా నిరంతరము నీ సన్నిధిలో మేము ఉన్నట్లయితే నీటి యోరన నాటబడిన మొక్క వలె మేము వర్ధిల్లుతాము గనుక యేసయ్య మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి, తోడై ఉండి నడిపించండి యేసయ్య. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారు కలిగి ఉన్న ప్రతి సమస్యను, ప్రతి ఇబ్బందులు, ప్రతి విధమైన దుఃఖం నుంచి, సమస్యల నుంచి, ఇరుకు ఇబ్బందుల నుంచి విడిపించి తోడై నడిపించండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి దేవా. వారికి కావలసిన స్వస్థతను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధలున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారిని లేవనెత్తండి, సహాయం చేయండి తండ్రి.
అలాగే యేసయ్య, మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండి నడిపించండి. దేవా, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. యేసయ్య దేవా, ఈ నైటు తండ్రి పడుకొనిచుండగా మాకు తోడై ఉండండి. ప్రశాంతమైన నిద్రను దయచేయండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి శాంతికరమైన క్షేమకరమైన నిద్రను దయచేయండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందియున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.